మనకి మార్గశిర మాసం అనేది 5వ తారీఖు నుంచి స్టార్ట్ అయిపోతుందండి. అయితే 5వ తారీఖున మొదటి లక్షవారం అండి, అదే గురువారం లక్షవారం. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అంటే చాలా అంటే ఇష్టంగా కొలుస్తారు కొంతమంది, చాలా పూజలు అయితే ఎక్కువగా చేస్తుంటారు. వీలు కాని వారు లక్షవారం లక్షవారం చేసుకుంటే చాలా మంచిది అండి. శ్రీమాత్రే నమః. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకి మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయింది కదా. మార్గశిర మాసంలో అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో, అంటే లక్ష్మీదేవి అమ్మవారు అవ్వచ్చు, ఇంకా అంటే అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో చీరలు చూపించాలన్నా పసుపు కుంకాలు ఇవ్వాలన్నా ఖచ్చితంగా ఈ మార్గశిర మాసంలో చాలామంది మా సైడ్ చేస్తూ ఉంటాము. నేను కూడా ఈరోజు అక్కడికంటే ఫ్యామిలీతో అంటే హస్బెండ్ పిల్లలు అందరూ అంటే పైడితల్లి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మాకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి కోవులకైతే వెళ్తున్నాము. అయితే నాకు మొక్కు ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్గశిర మాసం కాబట్టి అమ్మవారికి చీర పెడదామని పసుపు కుంకాలు సమర్పిద్దామని అయితే మేము గుడికైతే వచ్చేసాం. ఆన్ the వేలో చూడండి కనిపిస్తుంది పైడితల్లి అమ్మవారి temple, చాలా చాలా బాగుంటుంది. మాది వచ్చేసి విజయనగరం అని చెప్పాను కదా, విజయనగరం దగ్గర గజపతి నగరం అండి. గజపతి నగరంలో ఈ temple అయితే ఉంది. అయితే ఈ temple చాలా చాలా బాగుంటుందండి. అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంటుంది. చాలా చాలా మంది కూడా భక్తులు వస్తూ ఉంటారు. మంగళవారం పూట, నెక్స్ట్ శుక్రవారం పూట అంటే అమ్మవారి టైంలో ఖచ్చితంగా పూజలు అయితే చేస్తారు. అయితే ప్రజెంట్ ఇప్పుడు మా పూజ.
పైడితల్లి అమ్మవారి విగ్రహం అనేది చాలా అందంగా ఉంటుందండి. చాలా మంచిగా అలంకరిస్తారు. రెండు కళ్ళు కూడా చాలవు ఆ తల్లిని చూడటానికైతే. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే బయట కూడా అమ్మవారు అనేది ఉంటుంది. అయితే ఈ గుడి ప్రతిష్ట అయ్యేటప్పుడు మా చిన్న అబ్బాయి, నేను అంటే ప్రెగ్నెన్సీతో ఉన్నాను. అప్పుడైతే అసలు వెళ్ళటానికి అవ్వలేదు. ఆ మొక్కు ఇప్పుడు తీర్చుకున్నాను. ఇంకా మార్గశిర మాసం కాబట్టి అందుకోసమనే ఈ రోజు అయితే మేము మొక్కుకైతే తీర్చుకున్నామండి ఆ పైడితల్లి అమ్మవారి దయ వల్ల. ఆ పైడితల్లి అమ్మవారి ఎల్లవేళలా మిమ్మల్ని, మీ ఫ్యామిలీని అందరినీ కూడా అంటే ఆయుర ఆరోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి అనేది ఇచ్చేస్తున్నారు పంతులు గారు. అయితే పూజ చాలా చక్కగా చేస్తారు. ఎంతసేపు అయినా చాలా చక్కగా చేస్తారు పంతులు గారు. నాకైతే ఆ విషయంలో చాలా చాలా నచ్చింది. చూడండి, హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఎవరమైతే ఏం తెచ్చినా సరే, నేను కనిపిస్తుంది ఆ చీర నేనైతే పెట్టాను. మనం ఏం తెచ్చినా సరే పంతులు గారు అమ్మవారికి ఖచ్చితంగా సమర్పిస్తారు. అయితే నేను కలువ పువ్వులు అయితే పట్టుకొని వెళ్ళానండి. కలువ పువ్వులు అయితే తీసుకున్నాను. అవి అయితే పంతులు గారు పెడుతున్నారు. నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. అగోండి కలువ పువ్వులు కానీ ఒక 6 అయితే పట్టుకొని వెళ్ళాను. ఎవరు చీర చూపించినా వాళ్ళు అయిపోగానే వాళ్ళ